అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్తే. ఈరోజు టిప్ వచ్చేసి మనం ఫ్రిడ్జ్ గురించి తెలుసుకుందాం. ఫ్రిడ్జ్ కొనే ముందు మోడల్ బాగుంది కదా అని పైన చూసి ఫ్రిడ్జ్ను కొనేయకండి. లోపల స్పేస్ ఎంత అవైలబుల్గా ఉంది, మనకి ఎలాంటి స్పేస్ కావాలో లోపల అవి చూసి తీసుకోండి. ఫ్రిడ్జ్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గోడకి ఆనిచ్చి మాత్రం ఫ్రిడ్జ్ను పెట్టకండి. అలా పెట్టారు అంటే ఫ్రిడ్జ్ తొందరగా పాడైపోతుంది. ఒక జానెడు ఎడంగా పెట్టుకోండి. ఫ్రిడ్జ్ అనేది గాలి తీసుకునేలాగా చూసుకోండి. అలాగే ఫ్రిడ్జ్ తీసుకొచ్చాం కదా అని ఏది పడితే అది ఫ్రిడ్జ్లో పెట్టేయకండి. కూరగాయలు పండ్లని రెండింటిని కలిపి మాత్రం అస్సలు స్టోర్ చేయకండి. ఏటికవి విడివిడిగా ఒక జాలి ఉన్న బాక్సుల్లో పెట్టి మరీ స్టోర్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు వన్ మంత్ వరకు చెడిపోకుండా ఉండాలి అంటే వాటిని కడగకుండా తొడము తీసి ఒక మందపాటి కవర్లో పోసి స్టోర్ చేసుకోండి. అలాగే అన్నం లాంటివి ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఇంకా ఆకుకూరలు లాంటివి నిల్వ చేయాల్సి వస్తే తడి క్లాత్ని వాటి మొదళ్ళకి చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే తాజాగా ఉంటాయి. ఇంకా ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, మాంసం లాంటివి స్టోర్ చేయాల్సి వస్తే బాక్సు మూతున్న బాక్సులలో పెట్టి స్టోర్ చేసుకోండి. అప్పుడు ఆ వాసన అనేది ఫ్రిడ్జ్ అంతా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు క్లీన్గా ఉండాలి అంటే వన్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
కళాయి స్టవ్ మీద పెట్టి కొబ్బరి నూనె వేసుకొని ఒక రెండు స్పూన్లు అందులో కాఫీ పౌడర్ కాఫీ పౌడర్ని మనం తలకి ఎంత అయితే కావాలో అంత తీసుకొని వేసుకొని తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. తగినంత పెరుగు వేసుకోండి. అంటే మనకి కొంచెం తలకి పట్టించే విధంగా ఉండాలి కదా. బాగా కలుపుకోండి. ఈ కాఫీ పౌడర్ అంతా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఉదయాన్నే ఇదంతా తలకి మంచిగా పట్టించండి. పట్టించి వన్ అవర్ తర్వాత తలస్నానం చేశారు అంటే అస్సలు ఎంత రాలిపోయే జుట్టు అయినా ఒక్కటి కూడా రాలదు. ఇది ఈ టిప్ అనేది నేను పాటించాకే మీకు చూపిస్తున్నాను. మన తలకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే రాసుకున్నారంటే జుట్టు నల్లబడుతుంది, ప్లస్ రాలదు. ఇలా రాస్తూ ఉంటే జుట్టు ఇంకా మనం ఏ డై వేయాల్సిన అవసరం లేదు, జుట్టు నల్లబడుతుంది. ఇలా మళ్ళీ కొంచెం పెరిగేసి ఇట్లా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టిప్ వచ్చేసి జుట్టును గురించి తెలుసుకుందాం. మీ జుట్టు గడ్డి గడ్డిగా ఉన్నా సాఫ్ట్గా లేకపోయినా ఇలా రెక్క మందారం, ఎర్ర రెక్క మందారాలు తీసుకోండి. ఒక నాలుగైదు పువ్వులు తీసుకొని ఈ గ్రీన్ కలర్ని తీసేయండి. ఇలా పూలన్నింటికి ఇలా గ్రీన్ కలర్ అనేది తీసేసుకొని కొన్ని వాటర్ తీసుకోండి. కొన్ని వాటర్లో మనం ఎట్లాగో కొన్ని నీళ్ళలో షాంపూని అయితే కలుపుకుంటాం కదా, ఈ పువ్వులను వేసి బాగా ఇలా నలిపండి. మనకి వాటర్ అనేది చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది, మీకు కనిపిస్తుందో లేదో. ఇలా బాగా పిసకండి. ఇలా పిసికితే మనకి షాంపూ లాగే అయిపోతుంది. ఇది కూడా చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను వాటర్ అనేది. చూడండి, నీళ్ళు ఇలా షాంపూ లాగా అయిపోయాయి. ఈ వాటర్ని వడకట్టుకోండి. ఇలా బాగా పిసికిన తర్వాత ఈ వాటర్ని వడకట్టుకొని ఇందులో మనకి నచ్చిన షాంపూ, మనకి మనం ఏదైతే యూజ్ చేస్తామో మన తలకి ఆ షాంపూని వేసి తలకి రాసి ఒక వన్ అవర్ తర్వాత తల స్నానం చేస్తాం. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెల్లారి ఉదయాన్నే తలకు పట్టించి వన్ అవర్ తర్వాత తల స్నానం చేసినట్లయితే మీ జుట్టు రాలే సమస్య పూర్తిగా నయమైపోతుంది. ఇంకా బెస్ట్ ఇంకా tips కావాలి అంటే మీరు గానుగ కొబ్బరి నూనె తీసుకొచ్చి ఒక యాభై గ్రాములు మనం ఒక బాండీలో పోసుకొని కళాయిలో స్టవ్ వెలిగించి అందులో మనకి నాలుగైదు మందార ఆకులు, ఇప్పుడు రెక్క మందారం తీసుకొచ్చుకొని రెక్క మందారాలు వేసి అంత కరివేపాకు, మునగాకు, ఉసిరి పొడి మనకి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది ఉసిరి పొడి, ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన దాన్ని ఉడికించుకున్నట్టయితే వీటన్నిటి రసం అనేది ఆ కొబ్బరి నూనెకి పడుతుంది. ఆ కొబ్బరి నూనె మనం వడకట్టి స్టోర్ చేసుకుంటే ఐదారు నెలల వరకు స్టోర్ ఉంటుంది. దాన్ని మనం వీక్లీ ఒక్కసారి తలస్నానం చేసే ముందు వన్ అవర్ ముందు రాసుకొని తలస్నానం చేయటం వల్ల కూడా మన జుట్టు రాలే సమస్య అనేది తీరిపోతుంది. ఇంకా మీకు డైలీ ఇవన్నీ చేయటం మీకు ఇంకా కష్టంగా అనిపిస్తే రోజు మనం తినే కూరల్లో నాలుగైదు మెంతుల్ని వేసి కర్రీలో చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మన జుట్టుకి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, మన జుట్టుకు కూడా చాలా మంచిది.
ఇలా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పేస్ట్ని తెల్లారి ఉదయం కానీ సాయంత్రం కానీ మనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు తలకి రాసుకొని వన్ అవర్ తర్వాత తల స్నానం చేయండి. అలా చేయటం వల్ల ప్రతిసారి మన జుట్టు తెల్ల జుట్టు నల్లబడుతుంది, జుట్టు రాలకుండా ఉంటుంది, జుట్టు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఒక్కసారికే మీకు రిజల్ట్ అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇంకా మనకి ప్రతిరోజు ఇలా పేస్ట్ తయారు చేసుకోవటం ఓపిక లేని వాళ్ళు గానుగ కొబ్బరి నూనె తీసుకుని ఒక యాభై గ్రాములు, అందులో మనకి రెక్క మందారాలు ఒక నాలుగైదు వేసుకొని, మనకి కరివేపాకు కొంచెం, అలాగే మునగాకు కొంచెం వేసుకొని, ఉసిరి పొడి అనేది మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, అది కొంచెం పొడి వేసి రెండు నిమిషాలు సిమ్లో ఉంచి దాన్ని మరిగించండి. మరిగించినప్పుడు ఈ రసాయనం అంతా కొబ్బరి నూనెకి పట్టేస్తుంది. అలా మనం ఆ రసం తీసుకొని వడకట్టుకొని మంచిగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండానే చాలా బాగుంటుంది. మనకి టైం ఉన్నప్పుడల్లా వీక్లీ ఒకసారి రాసుకొని తలస్నానం చేసినట్లయితే మీ జుట్టు రాలే సమస్య పూర్తిగా అరికట్టొచ్చు. ఇంకా మీకు ఈజీ రెమెడీ ఏంటంటే మెంతులు ఉంటాయి కదా, మెంతులు మనం తినే కూరల్లో ప్రతిరోజు కూరలో నాలుగంటే నాలుగు మెంతులు వేసి కూర చేసుకున్నారంటే అటు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇటు జుట్టుకైతే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, జుట్టుకి మంచిది. ఇంకా మీరు పచ్చి కూరగాయలు తినే కూరగాయలు ఉంటాయి కదా, క్యారెట్స్, బీట్రూట్, అలా కూరగాయలు ఎప్పుడూ తింటూ ఉండండి, లేదా జ్యూస్ చేసుకొని తాగుతూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఇప్పుడు మనం వడకట్టుకుందాం దీన్ని. కొంతమంది అయితే ఈ ఆకులు ఈ ఈ పువ్వుల్ని కూడా తలకేసి రుద్దేసుకుంటారు, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు, తల జుట్టంతా అవుతుందని చెప్పి. మనమైతే ఇలా వడకట్టుకుందాం. ఇలా పూర్తిగా వడకట్టుకోండి. చూసారా ఎంత షాంపూ లాగా అయిపోయింది వాటరు. ఇప్పుడు మనకి నచ్చిన షాంపూ, నేనైతే ఒక షాంపూని అయితే కలిపేసుకుంటున్నాను. మీరు ఏదైతే యూజ్ చేస్తారో ఆ షాంపూని ఈ నీళ్ళల్లో కలపండి. ఇప్పుడు ఈ నీళ్ళతో మనం తలస్నానం చేసాము అంటే జుట్టు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది, చాలా స్మూత్గా అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకొని ఈ వాటర్తోని తలస్నానం చేయండి. ఇలా బాగా కలిపేసి మీ జుట్టు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జుట్టు సిరం. అది కూడా చాలా కాస్ట్లీ ఉంటుందండి, వేలకు వేలు. అది ఎంత రిజల్ట్ ఇస్తుంది అనేది నాకైతే తెలియదు, కానీ ఇంట్లోనే సిరం ఎలా తయారు చేసుకోవాలి అంటే మెంతుల్ని నైట్ అంతా ఇలా నానబెట్టుకోండి నీళ్ళల్లో, కొన్ని మెంతులు తీసుకొని. ఈ నీళ్లు మరుసటి రోజు ఉదయానికల్లా కలర్ చేంజ్ అయిపోతుంది, కొంచెం మనకి కొంచెం తెలుస్తుంది షాంపూ టైప్లో ఉన్నాయి. ఈ వాటర్ని మనం జుట్టుకు అప్లై చేసుకున్నట్లయితే జుట్టుకు సీరంలాగా పనిచేస్తుంది, జుట్టు రాలిపోదు, సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ tips అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకెవరికైనా ఈ tips అన్నీ పంపించాలి అనుకుంటే మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడో బయట కూర్చున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ పూల కుండీల దగ్గర కూర్చున్నాను. ఎక్కువ గ్యాస్ ట్రబుల్తోని బాధపడేవాళ్ళు, అది పోవాలి అంటే మనకి వామాకు అనేది మనం కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. అసలు ఈ మొక్క ఎక్కడ పెట్టినా సరే, ఎన్ని చోట్ల పెట్టినా ఊరికే అట్లా కుచ్చేసాం మనం, అయినా కూడా చూడండి ఎంత బాగా ఎదుగుతుందో వామాకు. చూసారా? ఇది ఈ వామాకుతోని మనం బజ్జీలు కూడా చేసుకోవచ్చు. వామ బజ్జీలు వరిపిండితో కూడా చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. వీటిని పరిగడుపున రోజు రెండు తిన్నారు అంటే అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ట్యాబ్లెట్లు అనేవి యూజ్ చేయకుండానే గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇంకా మనకి ఎంత మందంగా ఉంటుందంటే ఈ వామాకు చాలా బాగుంటుంది. అలాగే రణపాలాకు మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, కిడ్నీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి రణపాలాకు ఇది కూడా సరే, ఆకుని ఇలా మనం మట్టిలో గుచ్చామంటే అసలు రకరకాల పిలకలు వచ్చేసి ఎంత బాగా నాటుకుంటుందంటే ఈ రణపాలాకు తింటే ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు, పచ్చి చింతకాయ, నిమ్మకాయ ఈ ఫ్లేవర్ కలిగి ఉంటుంది. మనం ఉదయం పరిగడుపున ఈ రణపాలాకు రోజు చూడండి, నేను ఊరికే ఆకు గుచ్చాను, చూడండి ఎలా వచ్చిందో. అక్కడ గుచ్చాను ఊరికే, ఇది గణుపులు గణుపులుగా ఉంటుంది చూడండి. చుట్టూ ఆకు ఒక డిజైన్ లాగా వచ్చింది కదా, చాలా బాగుంది. ఈ ఆకుని మనం రోజు పరిగడుపున ఈ రణపాల ఆకుని మనం తిన్నట్లయితే కిడ్నీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాయమైపోతాయి. ఇంకా మైగ్రేన్ తలనొప్పి, అది కూడా మనం ఇంట్లో కుండీల్లోనే ఉన్న నిమ్మ నిమ్మ చెట్టు ఎక్కడుంది, నిమ్మ చెట్టు ఉంది అక్కడ. ఈ నిమ్మ ఆకుని ఇలా రెండు నిమ్మ ఆకులు రెండు తీసుకొని, అమ్మో ముళ్ళు ఉన్నాయిగా, ఇలా ఈ నిమ్మ ఆకుల్ని ఇలా రెండు మూడు తీసుకొని బాగా నలపండి. అసలు కోస్తేనే బాగా కమ్మటి వాసన వస్తుంది కదా.
ఇలా వాసన పీల్చారంటే ప్రతిరోజు మీరు కొన్ని రోజులు ఇలా పేలవంగా ఇంకా పేలవంగా మీకు మైగ్రేన్ అనేది పూర్తిగా నయమైపోతుందండి. మీరు ఇది కొంచెము క్లాత్లో, తెల్లటి క్లాత్లో కొన్ని ఆకులు మూట కట్టుకొని నైట్ కూడా మనం తలకి దగ్గరగా అంటే మనకి స్మెల్ వచ్చేలాగా పెట్టుకున్నామంటే మైగ్రేన్ తలనొప్పిని పూర్తిగా అరికట్టవచ్చు. నాకుంది కాబట్టి నేను ఇది యూజ్ చేశాను. చాలా రోజుల నుంచి నాకు తలనొప్పి రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ tips అన్నీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొన్ని టిప్స్తో మళ్ళీ ఒక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. టిప్ నెంబర్ వచ్చేసి త్రీ అండి, పచ్చి కొబ్బరి. మనం పండగలకి వాటికి వీటికి కొబ్బరికాయలు కొట్టుకుంటాము. పచ్చి కొబ్బరి అనేది బయట ఉంటే బూజు పట్టిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఎండి కొబ్బరిలాగా గట్టిగా అయిపోతుంది. ఒక ట్వంటీ డేస్ వరకు దీన్ని ఇలాగే తాజాగా పచ్చిగా ఉంచుకోవాలంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలా వాటర్ తీసుకోండి, ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ పచ్చి కొబ్బరి ఇలా మునిగేలాగా వాటర్ పోసుకోండి. తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేయటం వల్ల ట్వంటీ డేస్ వరకు అలా పచ్చిగా ఉంటుంది కొబ్బరి, తాజాగా ఉంటుంది, మనం వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు టిప్ నెంబర్ ఫోర్. మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళమట నీళ్ళు రాకుండా ఉండాలంటే ముందుగా ఆ గడ్డల్ని మనం రెండు నిమిషాల పాటు నీళ్ళల్లో వేసి నానబెట్టిన తర్వాత కట్ చేసుకుంటే మనకి నీళ్ళు అనేవి రావు. ఇంకొక టిప్పు, మనం యాలకుల్ని పొడి చేసుకోవాలి అనుకుంటే అందులో కొంచెం షుగర్ని యాడ్ చేసి మిక్సీ గ్రైండ్ చేశారంటే ఆ ఫ్లేవర్ అనేది, ఆ స్మెల్ అనేది బయటకు వెళ్ళకుండా ఆ షుగర్కి పట్టుకొని ఉంటుంది. ఓకే, ఇంకొక టిప్ వచ్చేసి మన లేడీస్కి ఎక్కువగా వేధించేది కాళ్ళ పగుళ్ళు. ఆ కాళ్ళ పగుళ్ళు అనేది పూర్తిగా నయం కావాలి అంటే మనం ఎన్ని ఆయింట్మెంట్స్ రాసినా అది తాత్కాలికమే, పూర్తిగా పరిష్కారం అయితే కాదు. ఇది చూడండి, గడ్డి చామంతి అంటారు. పువ్వులు ఇలా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ విరిగా దొరుకుతుంది. ఈ గడ్డి చామంతి ఆకుల్ని తీసుకొచ్చి మనం మెత్తగా పేస్ట్ చేసి ఆ కాళ్ళ పగుళ్ళ దగ్గర రాసాము అంటే ఇలా ఒక టెన్ డేస్ రాసి చూడండి, పూర్తిగా నయమవుతాయి. పిల్లలకి కూడా, చిన్నపిల్లలకి దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఈ పేస్ట్ని రాస్తే తొందరగా దెబ్బ అనేది మానిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ tips అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి టిప్ నెంబర్ ఫైవ్ అండి. మైగ్రేన్ తలనొప్పి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఇది సర్వసాధారణం అయిపోయింది. కొంతమంది అయితే గుడ్డు నొప్పి, కన్ను నొప్పి, బొమ్మ నొప్పి అని అలా బాధపడుతూ ఉంటారు. చాలా పెయిన్ఫుల్ అండి, చాలా పెయిన్ ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ టిప్పు. తమలపాకు ఒకటి తీసుకొని రెండు ఆర్తకపూరం బిళ్ళలు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో కంతలకి అక్కడ రాసుకోండి. లేదా తమలపాకు లేని వాళ్ళు పుదీనా ఆకును తీసుకొని రెండు ఆర్తకపూరం బిళ్ళలు వేసి పేస్ట్ లాగా చేసుకొని నొప్పి ఉన్న దగ్గర రాశారంటే చాలా ఉపశమనం ఉంటుంది, చాలా బాగా తగ్గిపోతుందండి మైగ్రేన్. ఇంకా నిమ్మ ఆకును తీసుకోండి. నిమ్మ ఆకు అంటే అందరికీ దొరుకుతుంది. ఈ ఫ్లేవర్ని
ప్రతిరోజు పీలుస్తూ ఉండండి. అలా పీల్చడం వల్ల కూడా మైగ్రేన్ అనేది తగ్గిపోతుంది. నైట్ టైం అయితే ఇలా క్లాత్లో మూట కట్టి మరి మనకి వీలున్నంత సార్లు పీల్చండి. అలా పీల్చడం వల్ల కూడా మైగ్రేన్ తలనొప్పిని మనం అరికట్టవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel.
Hi అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు టిప్ వచ్చేసి టిప్ నెంబర్ సిక్స్ అండి. పుల్లటి పెరుగుని మనం తియ్యగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. పుల్లటి పెరుగుని ఒకవేళ మనం తినాల్సి వచ్చినప్పుడు ఎండి కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, దాన్ని నాలుగైదు ముక్కలు చేసి ఆ పుల్లటి పెరుగులో కనుక వేసి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టారు అంటే ఆ పులుపు అంతా ఆ కొబ్బరి పీల్చుకొని పెరుగుని తీయగా ఉంచుతుందండి. తర్వాత మనం వాడుకోవచ్చు. ఇంకా పెరుగుని పడేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే పూల కుండీల్లో పడేయండి. పూల కుండీ మట్టిలో కలిపారు అంటే ఆ చెట్లకి అది ఒక ఎరువులాగా పనిచేస్తుందండి. అలాగే కాదు, మన ఇంట్లో వేస్టేజ్ ఉల్లిపాయ పొట్టు కానీ, కూరగాయల పొట్టు కానీ, ఇంకా కోడిగుడ్డు పొట్టు కానీ ఏదైనా సరే పూల కుండీల మట్టిలో వేశారు అంటే మంచి ఎరువులాగా ఉండి పూలు చాలా తాజాగా పూస్తాయి. నేను ఇవన్నీ పాటించాను కాబట్టి ఈ tips అన్నీ మీకు చెప్తున్నానండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఈ tips అన్నీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
హాయ్ అండి, ఈరోజైతే టిప్ నెంబర్ సెవెన్లో మనం షుగర్ పేషెంట్లకి ఒక మంచి టిప్పుని చెప్పబోతున్నానండి. అందరూ ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఏం లేదండి, మన ఇంట్లో ఉండే మెంతుల్ని ఒక స్పూన్ మెంతులు నైట్ నానబెట్టి ఉదయాన్నే ఈ స్పూన్ మెంతులు ఖచ్చితంగా పరిగడుపునే తినేయాలి. ఇలా తినటం వల్ల ఒక పది రోజుల్లో మీ షుగర్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, వాతాపిత నొప్పుల కోసం ఇదైతే మంచి టిప్ అండి. ఇది కూడా నాలుగైదు స్పూన్ల మెంతుల్ని నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయం ఈ వాటర్ చూడండి ఎంత ఎల్లో కలర్లో ఉందో, ఓన్లీ వాటర్ని మాత్రమే కలెక్ట్ చేసుకొని మనం ఈ చిన్న గ్లాసుడు వాటర్ అవుతాయి, పరిగడుపునే తాగేశారు అంటే మీకు కీళ్ళ నొప్పులు అనేవి వన్ మంత్లో కంట్రోల్ అవుతాయండి. ఈ మెంతుల్ని ఏం చేయాలి అనుకుంటున్నారా? ఈ మెంతులు ఏం లేదండి, మనం భూమిలో కుండీలలో వేసామంటే వారం రోజుల్లో మనకి మెంతి కూర అనేది ఖచ్చితంగా వస్తుంది. చాలా మంచిది హెల్త్కి. Okay friends.
Hi అండి, ఈరోజు టిప్ నెంబర్ ఎయిట్లో మనం జుట్టుకైతే ఒక మంచి టిప్పుని చెప్పబోతున్నానండి. ఏం లేదండి, మెంతుల్ని మనం కొన్నిటిని నైట్ నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయాన్నే ఇలా వడకట్టుకోండి. వాటర్ని ఇలా వడకట్టుకున్న తర్వాత చూసారా ఎంత కలర్ అంటే ఎంత కలర్ చేంజ్ అయిపోయిందంటే, ఇలా మెంతులు నానబెట్టుకున్న తర్వాత వచ్చిన వాటర్ని మనం తలకి అప్లై చేసి వన్ అవర్ తర్వాత తల స్నానం చేసాము అంటే ఎంత మంచి రిజల్ట్ అంటే అసలు మాటల్లో చెప్పలేమండి. మీ జుట్టుకి ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా అసలు పూర్తిగా నయమైపోతాయి. ఇది ఒక్కసారి ఒక వన్ మంత్ వరకు ట్రై చేయండి. అంటే మంత్లీలో మనం ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇది అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like and share, subscribe my channel.